హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ అండి, ఇది చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ నచ్చే రెసిపీ అండి. చూడండి ఏం చేస్తున్నాను. దాల్ కిచిడి అండి. దాల్ కిచిడి. దానికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, పెసరపప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, జీలకర్ర, ఎల్లుల్లి, సన్నగా తరుక్కున్న ఎల్లుల్లి, రైసు, ఒక గడ్డ పెద్ద గడ్డ ఆనియను, ఇది అల్లం, టమాటా 2, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీన్ని ఎట్లా చేసుకోవాలి కొలతలతోటి చూపిస్తాను. ఇదిగో దీన్ని 2 కప్పులు రైస్ అండి. ఈ కప్పుతోటి 2 కప్పులు రైస్ తీసుకుంటున్నా అండి. 2 కప్పులు రైసు. తర్వాత కందిపప్పు అండి. ఏదైనా పప్పు బియ్యం సమానంగా ఉండాలి. అవి 2 కప్పులు కాబట్టి పప్పులు కూడా 2 కప్పులు ఉండాలి. దానికోసం నేను కందిపప్పు 1 కప్పు తీసుకుంటున్నా. ఇక పెసరపప్పు అండి. పెసరపప్పు తెలుసు కదా అందరికీ. పెసరపప్పు 1 కప్పు తీసుకుంటున్నా. ఇదిగోండి పెసరపప్పు 1 కప్పు, కందిపప్పు 1 కప్పు, 2 కప్పులు రైసు దీంతో. ఇవి మనం శుభ్రంగా కడిగి ఒక అరగంట కానీ కుదిరితే గంట కానీ పక్కన పెట్టేసుకోవాలి. ముప్పావు గంట దాకా అయిపోయిందండి. ఇప్పుడు వీటికి కొలతకి 3 కప్పులు పోసుకున్నాం కదండి. 2 కప్పులు పప్పు, 1 కప్పు రైస్ పోసాను. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ 3 కప్పులు కాబట్టి 9 కప్పులు వాటర్ తీసుకుంటున్నా. ఇక 6 అండి, 7, 8, 9 ఉండాలి. నేను దీనిలో పెట్టడం మర్చిపోయాను. ఇది ఒక కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం నెయ్యి, కొంచెం నెయ్యి, కొంచెం పసుపు. పసుపు వేసాను, నెయ్యి వేసాను. ఇదిగో 1 స్పూను సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఇంకా కుక్కర్ పెట్టేసుకుందాం.
ఇదండి కుక్కర్ ఆన్ చేస్తున్నాం. దీన్ని 5-6 విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని 5-6 విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. ఇకండి 6 విజిల్లు వచ్చినాయి, అయిపోయిందండి. ఇకండి చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం పలసగా రావడానికి కొంచెం హాట్ వాటర్ పోసుకోవాలి. హాట్ వాటర్ పోసుకొని మళ్ళీ కొంతసేపు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఖచ్చితంగా కుక్ అయింది. పెట్టాను. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేస్తానండి. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఇక హాట్ వాటర్ పోస్తున్నా. హాట్ వాటర్ మాత్రమే పోసుకోవాలి. 5-6 విజిల్లు అయితే చక్కగా సరిపోయినాయండి. మరీ గట్టిగా ఉండకుండా చూసుకోవాలి. మీద పెట్టినా చూపించండి. ఆయిల్ హీట్ ఎక్కింది. జీలకర్ర వేసాను, ఆనియన్ వేసాను. కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. అంటే కొంతమంది రౌండ్గా కోసుకుంటారు ముక్కలు, కొంతమంది ఇట్లా పొడవుగా కోసుకుంటారు. అది ఎవరిష్టం వాళ్ళది. ఇదైతే బ్రౌన్ కలర్ రావాలి.
అండి. కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇగో ఇవి లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చిందండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. దీంట్లో ఈ అల్లం ముక్కలు వేసుకుందాం. అల్లం ముక్కలు కూడా వేసానండి. టమాటా ముక్కలు, ఇందాక వేసిన సాల్ట్ సరిపోదండి, ఇంకొంచెం సాల్ట్ వేస్తాను. ఇందాక దానిలో ఒక స్పూన్ వేసాను, ఆ స్పూన్ సరిపోదు. ఇదిగో మళ్ళీ ఒక స్పూన్ దాకా వేసాను. ఇదిగో ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడరు స్పూన్ వేస్తున్నా, ఒక స్పూను ధనియాల పౌడరు. తర్వాత జీరా పౌడరు అర స్పూన్, అర స్పూన్ వేస్తున్నాండి. ఇప్పుడు దీన్ని దీనిలో వేసుకుందామండి. మళ్ళీ తర్వాత ఉంది లాస్ట్లో.
ఇవ్వండి, మనకి మరీ మెత్తగా కావాలా లేదంటే కొంచెం పలుకు పలుకుగా ఉండాలా అనేది మనం ఎనుపుకునేటప్పుడే చూసుకోవాలి. మాకైతే మెత్తగానే వచ్చిందండి. ఇదైతే ఉడకాలండి ఒక నిమిషం. ఇదిగండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అన్నీ వేసాం. ఇదిగో ఇట్లా ఉండాలండి, ఈ మాత్రం పలసగా ఉండాలి, మరి గట్టిగా అవ్వద్దు, ఈ మాత్రం పలసగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ తిరుగుమాత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది స్టవ్ బంద్ చేద్దాం. అంటే కొంచెం కారం వేస్తున్నా, స్పూను కారం కూడా వేసాను. ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ పోపు పెట్టుకోండి. నేను మాత్రం మొత్తం నెయ్యి వేసాను. ఇదిగోండి, తిరగమాతకి మొత్తం నెయ్యి పెట్టుకున్నాను. ఇందాక పోపు పెట్టాను కదండి, అన్నీ వేయించాను కదా టమాటాలు పచ్చిమిరపకాయలు అవి, అదే బండి పెట్టాను. మళ్ళీ రెండు ఎండు మిరపకాయలు కట్ చేసేసానండి. రెండు ఎండు మిరపకాయలు వేసాను. కానీ నెయ్యి అయితేనే మంచిగా ఉంటుందండి ఇది. నెయ్యి లేకపోతే ఇంకా ఆయిల్ వేసుకోవడమే, కానీ నెయ్యి అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇదండి కొంచెం జీలకర్ర వేస్తున్నాం. వేగినాయండి. ఇప్పుడు దీనిలో ఇగో చిన్న ఎల్లిపాయలు వేసానండి. సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు దాని టేస్ట్ రావాలంటే ఇయ్యనండి, చిన్న ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుంది మంచిగా. కొత్తిమీర వేసానండి. ఇప్పుడు కొంచెం స్టవ్ ఆపిన తర్వాత కారం వేసుకోవాలండి. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి దీన్ని మంచి స్మెల్ వస్తుంది. కిచిడి రెడీ అయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి.
మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మీరు కూడా ట్రై చేయండి. ఎట్టుందో కామెంట్లో పెట్టండి. ఏమన్నా కావాలి అంటే కొత్త రెసిపీ ఏమన్నా నేను చేసి చూపిస్తానండి. కామెంట్లో పెట్టండి ఏం కావాలో.
సూపర్.
నేను హ్యాపీ. నేను మంచిగా తింటుంటే నాకు బోల్ అయిపోయి మమ్మీ వేసేసింది.